UMA SANKAR MULTI MALL వారు సాదరంగా స్వాగతం చెప్తూ కస్టమర్ దేవుళ్ళందరికీ నమస్సుమాంజలండి. ఈ 2024 మా సంస్థ 15వ వార్షికోత్సవం జరుపుకుంటున్న సందర్భంగా ఈ రోజు నుంచి అంటే డిసెంబర్ 5 నుంచి సంక్రాంతి వరకు కూడా అనేక ఆఫర్లు పెట్టామండి. డిసెంబర్ 5 నుంచి మొదటి వారం రోజులు వార్షికోత్సవ ఆఫర్లు ఉంటాయి. ఈ వార్షికోత్సవ ఆఫర్ల సందర్భంగా మీకు మేము అందిస్తున్న అనేక రకాల ఫ్యాన్సీ చీరలతో పాటు పట్టు చీరలు, అలాగే సింథటిక్ చీరలు కూడా ఎవ్వరూ ఇవ్వలేని తగ్గింపు ధరలకు అందిస్తున్నాం. ప్రతి ఐటెం కూడా లేటెస్ట్ వెరైటీలు మీకు అందిస్తూ మీకు కనువిందు కలిగించే వేలాది రకాలు మీ ముందుంటాయి. అలాగే వాటితో పాటు వాటిని ఆఫర్ ధరలకు అందివ్వడమే కాకుండా ఈ రోజు నుంచి ఈ వారం రోజులు కూడా పకడో పకడో గోలీ పకడో అనే ప్రత్యేక ఆఫర్ ఒకటి మీకు అందిస్తున్నామండి. దాంట్లో భాగంగా ఈ మీరు బిల్లు చేసిన అనంతరం మీ బిల్లును మాకు చూపించినట్టయితే మా అక్కడ ఉండే ఈ పకడో పకడో గోలీ పకడో కొండ నుండి మీకు కావాల్సిన గోళీలు, మీకు ఎంత డిస్కౌంట్ కావాలో అన్ని గోళీలు మీరు చేత్తో తీయగలిగిన గోళీలు మేము లెక్కపెట్టి ఆ గోళీలు ఎన్ని వస్తే అన్ని అంత డిస్కౌంట్ మీకు అందివ్వడం జరుగుతుందండి. ఇదిగోండి, ఇప్పుడు నేనే తీశాను. ఇందులో 14 గోళీలు నా చేతికి వచ్చాయి. అంటే నేను 2000 రూపాయలు కొన్నాను అనుకోండి, 14% డిస్కౌంట్ అంటే మీకు 280 రూపాయలు క్యాష్ బ్యాక్ స్పాట్లో, ఇన్స్టెంట్ ఆఫర్గా, ఇన్స్టెంట్ క్యాష్ బ్యాక్ ఆఫరు స్పాట్లోనే మళ్ళీ మీకు తిరిగి ఇవ్వటం జరుగుతుంది. అది కూడా మా దగ్గర కొన్న వస్త్రాలపై ఇచ్చే డిస్కౌంట్ కాకుండా ఇది అదనంగా ఇచ్చేదండి. దీంతో పాటు మరొక ఆఫర్ కూడా ఉందండి. ప్రతి సంవత్సరం ఇచ్చినట్టుగానే ఈ డిసెంబర్ 5 నుంచి సంక్రాంతి వరకు మొత్తం 40 రోజుల్లో 40 మందికి 40 మిక్సీలు మీకు లక్కీ డ్రా ద్వారా అందివ్వడం జరుగుతుంది. కాబట్టి కస్టమర్లు అందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించి మా షాపుకి వచ్చి కావాల్సిన వస్త్రాలు తక్కువ ధరల్లోనే కొనుగోలు చేసి ఆదా చేసుకుంటారని మనం చేసుకుంటున్నామండి. ప్రతి 500కి ఒక కూపన్ ఇస్తామండి. మీరు 2000 రూపాయలు కొంటే 4 కూపన్లు వస్తాయి. 4 కూపన్లు మీరు డ్రాలో వేసినట్టయితే ఆ రోజుకి ఆ రోజే, ఆ రోజు నైట్ తీసి డ్రాలో మీరు కానీ విన్ అయితే మీకు ఈ మిక్సీని, ఈ అందమైన మిక్సీని, మంచి క్వాలిటీ గల మిక్సీని మీకు అందిస్తున్నాం. తప్పకుండా వచ్చి మీకు కావాల్సిన వస్త్రాలు కొనుగోలు చేస్తారని ఆశిస్తున్నామండి.
ఉమాశంకర్ మాల్ వార్షికోత్సవం అంటే అందరికీ పండగ మంతుల్లో. ఎందుకనంటే ప్రతి సంవత్సరం కూడా వాళ్ళు లాభాన్ని చూచకుండా, లాభాన్ని ఆశించకుండా కస్టమర్స్కి ఏదో ఒకటి ఇవ్వాలని ఆశిస్తూ ఉంటారు. ఒకసారి స్మార్ట్ వాచ్ గెలుచుకున్నాం అని చెప్పారు, మనం తీసిన వీడియోస్ లో గోల్డ్ గెలుచుకున్నాం అని చెప్పారు. అది ట్రూత్, మనం ఆల్రెడీ చాలా మందిని చూసాం. సో మరి 13వ వార్షికోత్సవం నాకు తెలిసి అయితే పర్సనల్ గా ఫోన్స్ ఇచ్చారు వాళ్ళు, స్మార్ట్ ఫోన్స్. సో ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇస్తూ ఉంటారు. బట్ ఈసారి లక్కీ డ్రా ఏంటంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రోజుకొకటి, రోజుకొక ఈ మ్యాజిక్ మిక్సర్ మీ సొంతం చేసుకోవచ్చు. జస్ట్ 500 షాప్ చేస్తే చాలు. సో 500 ఎన్ని 500 వర్తబుల్ నుండి మీరు షాపింగ్ చేస్తారో అన్ని కూపన్స్ మీకు వస్తూ ఉంటాయి. సో ఫ్యామిలీ అంటే డెఫినెట్ గా ఈ పండుగ స్టార్ట్ అయిందంటే షాపింగ్ మొదలైపోద్ది. డిసెంబర్ అంటేనే షాపింగ్. సో డెఫినెట్ గా వచ్చి మీరు కూడా షాప్ చేసి మన వర్త్ ఏదైతే మనం షాప్ చేస్తున్నామో దాంతో పాటు రిటర్న్ ఎక్స్పెక్ట్ చేస్తాం కదా. సో మరి ఇంకెందుకు, బట్టలు కొంటే దాని మీద డిస్కౌంట్ రిటర్న్ వస్తుంది, గోళీలు తీస్తే మనకి రిటర్న్ ఇన్స్టెంట్ క్యాష్ బ్యాక్ వస్తుంది, కూపన్ తీసుకుంటే మన ఇంట్లో కావాల్సిన 3000 వర్తబుల్ మిక్సర్ కూడా మన సొంతం అవుతుంది. సో మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా వచ్చి ఉమాశంకర్లో షాప్ చేసి మీరు గెలుచుకున్నది ఏంటో మాకు కూడా కామెంట్ చేయండి. వన్స్ అగైన్ ఒకవేళ లక్ మిస్ అయితే మళ్ళీ నెక్స్ట్ టైం ట్రై చేయండి, డెఫినెట్ గా మీకు కూడా లక్ వరిస్తుందని నేనైతే కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. అండ్ thanks for watching నా Journey videos, keep watching.
గోలీ పకడండి. అదే.
ఈవేళ ఉమాశంకర్ వస్త్రలత మల్టీమాల్కి వచ్చామండి. ఇక్కడ 15వ వార్షికోత్సవం జరుగుతుంది, 15th anniversary day. అయితే మేము షాపింగ్ అని వచ్చాం. ఇక్కడ ఒక ఆఫర్ పెట్టారు ఈవేళ వార్షికోత్సవం సందర్భంగా, పకడో పకడో గోలీ పకడో అని ఒక కొత్త స్కీమ్ ఒకటి పెట్టారు ఇక్కడ. దీనిలో ఏవి మన గోలికాయలు పెట్టారు. మన చేతికి ఎన్ని వస్తే అంత దాన్ని కౌంట్ చేసి దాని ప్రకారంగా మనకి ఈ డిస్కౌంట్ ఇవ్వడం జరిగింది. క్యాష్ బ్యాక్ అంటారు దీన్ని. దీని ద్వారా నేను పర్చేస్ చేసిన దాంట్లో నాకు మళ్ళీ 15% ఆ గోళీలు ఎన్నైతే వచ్చాయో ఆ సంఖ్య ప్రకారంగా నాకు మళ్ళీ క్యాష్ బ్యాక్ వచ్చింది. నిజంగా thank you Umashankar Vastralatha, thank you.